క్రీస్తునందు ప్రియులకు ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనతో ఆయన మాట్లాడబోతున్నాడు. మనము పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే ఆ పుట్టుకతో ఉన్న గుడ్డివాని యొక్క స్టోరీ మనకు కనిపిస్తుంది. అతను ఏం చేస్తాడంటే, అతనికి పుట్టుకతో గుడ్డివానిగా ఉంటాడు. తన యొక్క పనులు తాను చేసుకోలేక, ఏ లోక సంతోషాన్ని అనుభవించలేక ఆయన ఏం చేస్తాడంటే ఎంతో బాధలో, ఎంతో డల్నెస్గా, ఎంతో వేదనలో, ఎంతో ఒంటరి జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. తాను సహాయాన్ని కోరుతూ ఉంటాడు. నాకు సహాయం చేసే వారు లేరా, నాకుంటున్న ఈ సమస్యలు ఎలా వెళ్తాయి, బాధలు ఎలా వెళ్ళిపోతాయి, నాకు సంతోషం ఏ విధంగా దొరుకుతుందని ఆయన ఎంతో బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే పుట్టుకతో గుడ్డివానిగా ఉన్నాడు కనుక అతనికి ఎలాంటి ఆదరణ లేదు. తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా హేళన చేస్తూ ఉంటారు, కృంగుదల చేస్తుంటారు, బాధ పెడుతూ ఉంటారు. తన తన తల్లిదండ్రులు కూడా అతనికి సహకారంగా ఉంటూ ఉండరు. కానీ అతను ఎంతో నిరీక్షణ కలిగి ఉంటాడు. యేసుప్రభుల వారు ఆ యొక్క తాను నివసిస్తున్న ప్రాంతంలో సంచరిస్తున్నాడని తెలుసుకొని ఏ రోజైనా యేసుప్రభుల వారు నన్ను ఖచ్చితంగా ఆయన ముడతాడు, స్వస్థపరుస్తాడు అని ఆ యొక్క ఎంతో ఆలోచన కలిగి ఉంటాడు. అదే ఆ యొక్క తాను ఎదురు చూస్తున్న ఆ రోజు ఒక్క ఒకగానొక్క రోజు రానే వచ్చింది. అప్పుడు యేసుప్రభుల వారు తన కళ్ళ ముందు ఉన్నప్పుడు అతను ఆలోచిస్తాడు, అరే యేసుప్రభుల వారు వచ్చారు కదా అని తన యొక్క మాటలను గమనించుకొని ఏం చేస్తాడు, అయ్యా నాకు స్వస్థత కావాలని ఎంతో నిరీక్షిస్తున్నా, ఎదురు చూస్తున్నా, నేను మీ అందు నేను ఆనందించాలని చూస్తున్నా అని ఆశపడతాడు. ఆశపడ్డప్పుడు యేసుప్రభుల వారు నేల మీద ఉమ్మి ఆ ఆ ఉమ్మిలో తడిసిన యొక్క మట్టిని తీసి ఏం ఏం చేస్తాడంటే తన యొక్క కంటికి, తన కళ్ళకు రాసి సిలోయమను కోనేటిలో నువ్వు కడుక్కో అని చెప్పిన తర్వాత ఆ గుడ్డివాడు అదే రీతికి వెళ్ళి ఆ కోనేటిలో కడుక్కొని స్వస్థత పొందుకుంటాడు. అంటే.